మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో TPCC రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ స్వగృహంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలకు పరిపాలన చేసినప్పటికీ గ్రామాలు, పట్టణాలు, జిల్లాలను ఏమీ అభివృద్ధి చేశారని మండిపడ్డారు. అదేవిధంగా బీజేపీ పార్టీ దేశంలో సీట్ల కోసం కొట్లాడుతూ దేశ అభివృద్ధిని మర్చిపోయారని అన్నారు. ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నమ్మి ప్రజలు మోసపోవద్దని పేర్కొన్నారు. మెదక్ నియోజకవర్గ అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధుని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఈరోజే మరి మన ముఖ్య కార్యకర్తలతో ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. చాలామంది మిత్రులు అంటున్నారు, ఇంకా మీరు ఓపెన్గా ప్రచారం కార్యక్రమాన్ని ప్రజల్లోకి వెళ్ళట్లేదని చాలామంది అడగడం జరుగుతూ ఉంది. కానీ మిత్రులారా, మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మేము ఇప్పుడు ఒక కొత్త పంత, మా ఎమ్మెల్యే గారు దిశానిర్దేశం చేసిన కొత్త పంత ఎంచుకొని ముందు ఎక్కడైతే అసంతృప్తి ఉందో, ఎవరెవరైతే ప్రజలు బీజేపీ పార్టీ పైన విద్వేషంతో ఉన్నారో వాళ్ళు గత 10 సంవత్సరాల అధికారంలో ఉండి 15 లక్షల రూపాయలు నల్లధనం చేస్తానని చెప్పి చేయకపోవడం కానీ, దేశంలో సోదర భావంతో మెదులుతున్న ఎస్టీ, మైనారిటీ, బీసీ సోదరులందరిపైన వాళ్ళు విషం కక్కుతూ వాళ్ళ విద్వేషాన్ని రగిల్స్తూ కొంతమందిని ముస్లిం ప్రజలపైన, దళిత ప్రజలపైన, క్రిస్టియన్ ప్రజలపైన వాళ్ళు రెచ్చగొట్టే ధోరణి అవలంబిస్తున్నారు. అలాంటి అన్నింటినీ కూడా మేము వాళ్ళతో చర్చ చేసి వాళ్ళ మద్దతంతా కూడా కాంగ్రెస్ పార్టీకి మేము కూడగట్టి రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో మేము గెలవబోతున్నామని చెప్పి మరి బీజేపీ బీఆర్ఎస్ నాయకులకు కూడా గత 10 సంవత్సరాల పరిపాలన ఉండి ఎలాంటి హామీలు కూడా నెరవేర్చకుండా తాత్సారం చేసి, ఇక తీవ్రంగా చెప్పాలంటే సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తూ ఉన్నాము. మీకు హామీలు నెరవేర్చే సత్తా లేని వాళ్ళు మీరు 3 నెలల మా ప్రభుత్వం పైన మీరు అది చేయలేదు, మీరు ఇది చేయలేదు అని చెప్పేసి ఒళ్ళు మరిచి సిగ్గు విడిచి వాళ్ళు కామెంట్లు చేయడం అయితే దురదృష్టకరం అని చెప్పి ప్రజలు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. గౌరవనీయులు మాజీ మంత్రి వాళ్ళు హరీష్ రావు గారు పదే పదే మెదక్కు వచ్చి నేను అక్కడ అభివృద్ధి చేసినా, ఇక్కడ అభివృద్ధి చేసినా అని చెప్పి ఆయనకాయన డంకా బాజాయించుకొని సొన్నాయి నొక్కులు నొక్కుతూ ఉన్నారు. మాజీ మంత్రివర్యులు గారు, మీకు మా కాంగ్రెస్ కార్యకర్తల తరపు నుంచి మీకు ఒక హెచ్చరిక చేస్తున్నాం. సార్, మీరు మా మెదక్ నియోజకవర్గం నుంచి అన్ని ఆఫీసులు తరలించకపోయారు. మా మెదక్ నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసింది మీరు కాదా అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. ఇక బీజేపీ నాయకుల తీరెట్లుంటుందంటే, గత 10 సంవత్సరాల అధికారంలో దేశంలో వాళ్లే ఉండి రైతులకు రాష్ట్ర ప్రభుత్వాలు 5-5 వేల రూపాయలు ఒక ఎకరానికి ఇస్తే 2,000 2,000 2,000 3 దఫాలు ఇచ్చేసి అది కనీసం కంటి తుడుపు చర్యలాగా చేసిన బీజేపీ నాయకులు ఈరోజు దేశంలో మళ్ళీ మోడీ గారు ఉండాలి, మళ్ళీ మేమే పరిపాలించాలని చెప్పేసి దివాలా కోరు ముచ్చట్లు చెప్తున్నారు. ఇలా గ్రామ స్థాయి నుంచి దేశంలో కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలు అభద్రతా భావంతో వాళ్ళు బతుకుతూ ఉన్నారు. వాళ్ళు ఈరోజు మళ్ళీ దేశంలో బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని మారుస్తానంటున్నారు, రిజర్వేషన్లు తీసేస్తా అంటున్నారు, ఇలాంటి భయంతో బతుకుతూ ఉన్నారు. ఈరోజు మేమందరం కూడా మా ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం మేము అలాంటి ప్రజల దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళతో మాట్లాడి మమేకమై మీ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటుంది, రేపు రాహుల్ గాంధీ గారు పీఎం కాబోతున్నారు, మన రిజర్వేషన్లు మనకు ఉంటాయి, మన కులాలపైన మతాలపైన ఎవరు దాడి చేసినా వాళ్ళ తాట తీస్తామని చెప్పేసి చెప్పడం జరిగి వాళ్ళని ఒప్పించేసి వాళ్ళందరి మద్దతు కూడా కూడగట్టడం జరిగింది. ఇప్పుడు బహిరంగంగా ఈ మొదటి 1వ తారీఖు నుండి ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ప్రజల్లో కూడా వెళ్తాము. ఖచ్చితంగా ఈసారి పార్లమెంట్ ఎలక్షన్ మళ్ళీ మెదక్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తుంది. గట్టిగా వాళ్ళకి బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తూ జై కాంగ్రెస్.
గాంధీ గారు జోడో యాత్ర, న్యాయ యాత్రలో సుమారుగా 6,600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల కష్ట నష్టాలు, ప్రజల బాధలు తెలుసుకొని ప్రతి విషయంలో ప్రతి రంగానికి ప్రతి వ్యక్తికి కూడా లబ్ధి చేరాలని, చెందాలని 5 న్యాయాలతో ముందుకొచ్చింది. దాంట్లో యువకులకు న్యాయం చేయాలని ముఖ్య ఉద్దేశం. యువకులకు సుమారుగా 30 లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, వెంటనే భర్తీ చేయాలనేది ఒకటి. తర్వాత దీంట్లో ఉద్యోగాల్లో చదువుకున్న వాళ్లకు ఒక సంవత్సరం వాళ్లకు స్టైఫండ్ రూపకంగా 1 లక్ష రూపాయలు ఇవ్వాలనేది. అదే రకంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ప్రతి సంవత్సరానికి ఇన్ని ఉద్యోగాలు ఇవ్వాలి. మినిమంగా మన భారతదేశంలో 1,00,000 ఉద్యోగాలు ఉంటాయి. దాంట్లో మనకు ఆర్మీలో కూడా సుమారుగా 2 లక్షల ఉద్యోగాలు ఇప్పటికీ ఖాళీ ఉన్నాయి. దాన్ని అగ్నిపత్, అగ్నివీరు పేరు మీద ఎన్నో సమస్యలుగా దాన్ని ఈ బీజేపీ పార్టీ దాన్ని నిర్వీర్యం చేసి ఈ మన సైనికుల మనోధైర్యాన్ని దెబ్బతీసే రకంగా ఉంది. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని యువకులకు యువ న్యాయం చేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. 2, మహిళా న్యాయం. మహిళలకు పూర్తిగా 50% రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశం ఉన్నది. దాంతోపాటు ప్రభుత్వ రంగంలో కేంద్ర ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వంలో 50% ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశము. అదే రకంగా మహిళలకు సంబంధించిన ఆశ, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికులకు మినిమంగా మంచి ప్రభుత్వ ఉద్యోగాలకు ఇచ్చే శాలరీని, జీతాల భత్యాలను ఇవ్వాలనే ఉద్దేశము. తర్వాత మహిళలకు సంబంధించి హాస్టళ్లను, వాళ్ళకు ఉమెన్ వర్కింగ్ హాస్టళ్లను కూడా చేయాలనేది ఒక ఉద్దేశము. తర్వాత రైతులు ముఖ్యంగా భారతదేశానికి రైతులు వెన్నెముక లాంటి వాళ్ళు, వాళ్లకు పూర్తి రక్షణగా ఇచ్చి MSP minimum support price Swaminathan declare చేసిన ప్రకారం ఇవ్వాలనే ఉద్దేశం ఒకటి. దాంతోపాటు ఎగుమతులు దిగుమతులు చేసే రంగంలో పూర్తిగా రైతులకు లాభపడే రకంగా ఉండాలనేది ఒకటి. తర్వాత రైతులకు సంబంధించిన ఏ ఉత్పత్తులైనా వాళ్ళు ఉపయోగించే పరికరాలపైన ప్రతి వస్తువు మీద GST అనేది పూర్తిగా తీసేయాలనేది ఒక ఉద్దేశం. దాని తర్వాత సామాజిక న్యాయం. సామాజిక న్యాయం అంటే అన్ని రంగాలలో అన్ని కులాలకు మతాలకు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ సంఖ్యాపరంగా ఎంత ఉన్నారు, వాళ్ళకు ఎంత లబ్ధి చేయాలి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకు బడ్జెట్లో కూడా వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశం. అదే రకంగా వాళ్ళకు శ్రామికులకు మినిమం సపోర్ట్ ప్రైస్గా అంటే మినిమం శాలరీగా 400 రూపాయలు ఇవ్వాలని, ప్రజలు అంటే ప్రభుత్వ పరంగా వచ్చే మినిమంగా 400 రూపాయలు కార్మికులు చేసే పనికి 400 ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు పట్టణ ప్రాంతంలో ఉండే పనికిహార పథకం చేసే దాంట్లో కూడా వాళ్ళకు కల్పించాలి. ఇప్పుడు ఈ టైంలో మన పట్టణ పనికిహార పథకం లేదు, దాన్ని చేయాలనే ఉద్దేశం. మినిమంగా వాళ్ళకు బీమా పథకం చేయడం, బీమా చేయడము, వాళ్ళకు పనికి ఖచ్చితమైన పనిని కల్పించాలనే ఉద్దేశంతో ఇన్ని కార్యక్రమాలను ప్రజలలో వెళ్ళి ప్రజల సమస్యలను తెలుసుకొని ఖచ్చితంగా ప్రజలకు ఏమి అవసరం ఉంది, ప్రతి ఒక్కరికి సామాన్యునికి మధ్యతరగతి వాళ్లకు ఏమి అవసరం ఉన్నదో అది చేయాలని ముఖ్యంగా ఇది చేయడం జరిగింది. దాంతోపాటు ఈ ఉన్న బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు 10 సంవత్సరాలలో ఎలాంటిది ఏం చేయలేదు. వాళ్ళు ఓట్లు అడగడానికి మేము ఈ 10 సంవత్సరాల కాలంలో మేము ఇది చేసినాము, ఈ పని చేసినాము, ప్రజలకు సంబంధించి ఇది చేసినామని చెప్పుకోవడానికి కూడా వాళ్ళకి ఏది లేదు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ బ్లాక్ మనీ తీసుకొస్తామని చెప్పారు, బ్లాక్ మనీ ఎలాంటిది చేయలేదు. అదే రకంగా ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షల రూపాయలు ఇస్తామన్నారు, 15 లక్షల రూపాయలు చేయలేదు. నిరుద్యోగం నిర్మూలించాలనే ఉద్దేశంతో 2 కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 2 కోట్లు కాదు, టోటల్గా 7 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన, మినిమంగా 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సింది. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే అసలు సమయమే సరిపోదు. అదే రకంగా బీఆర్ఎస్ పార్టీ కూడా ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పి 10 సంవత్సరాల కాలంలో ఎలాంటిది కూడా ప్రజలకు మధ్యతరగతి వాళ్ళకు ఏ రకంగా చేయలేదు, వాళ్ళు ఉన్నత వర్గానికి కొమ్ము కాసే రకంగా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మెదక్ నియోజకవర్గంలో నీలం మధును మెజార్టీతోనే గెలిపించాలని కోరుకుంటున్నాము. ప్రజలు కూడా మార్పును కోరుకుంటున్నారు. వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు నమ్మకుండా నీలం మధును బంపర్ మెజార్టీతోను భారీ మెజార్టీతోను గెలిపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్న ఈ బీజేపీ, బీఆర్ఎస్ రెండు ఒకటే పార్టీలు, రెండు ఒకటే కాంగ్రెస్ పైన పోటీ చేస్తున్నారు. పేరుకు మాత్రమే బీజేపీ, బీఆర్ఎస్ అని చెప్పి వెళ్తున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఏం చేసింది అని చెప్పి అడుగుతున్నారు. మరి మీరేం చేసిరయ్యా? బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రు? మీరు 15 లక్షల రూపాయలు జీరో అకౌంట్లో వేస్తా అని చెప్పి చెప్పిర్రు నల్లధనం తీసుకొచ్చి. మరి ఇప్పటివరకు వేసిర్రా? ఈ 9 ఏళ్ల ప్రభుత్వం మీరు పాలించిర్రు, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పిర్రు. మరి ఏ రోజు ఇచ్చిర్రు? ఎక్కడిచ్చిర్రు? 20 లక్షలన్నా ఇచ్చిర్రా మీరు? తింపి కొడితే 7 లక్షల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చిర్రు. అంతేగాని మీరు ఇచ్చింది ఏమున్నది? ప్రజలను మోసం చేస్తూ, మభ్యపెడుతూ, అదానీలను అంబానీలను అండగా ఉంటూ భారతదేశాన్ని ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తం ప్రైవేట్ పరం చేసి దోసుక తింటున్నారు. ప్రజలారా అందరు గమనించాలి. ఈ బీజేపీ పార్టీని, ఈ మోడీ పార్టీని, ఈ వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళను, వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చే అన్ని ఫేక్ మెసేజ్లను మనం తరిమికొట్టి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు మీద ఓటేసి ఈసారి మెదక్ పార్లమెంటు అంటే ఇందిరాగాంధీ గారు ఇక్కడ నుంచి ఎంపీగా గెలుపొందినారు. అలా ఇక్కడ నుంచి ప్రధానమంత్రి అయ్యారు గెలుపొంది. అలాంటి లోక్సభ స్థానాన్ని మనము ఈసారి గెలిపించి మెదక్ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ గెలిపించి మనం రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 9 ఏళ్ల పరిపాలనలో చేసినవన్నీ వాళ్ళే. ఈ 3 నెలలు మేము గెలిచి 3 నెలలు అవుతుంది. ఈ 3 నెలల్లో మీరు ఇది చేయలేదు, అది చేయలేదు, 100 రోజులల్లో గ్యారంటీలు అన్నీ చేయలేదు అంటే 100 రోజులలో 100% మేము గ్యారంటీలు కంప్లీట్ చేసినాము. ఇంకొకటి కూడా మా మేనిఫెస్టోలో పెట్టింది, ఆగస్టు 15 వరకలా రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 100కి 1000% మేము అది చేసి చూపిస్తాము. మా revanthreddy గారి నాయకత్వంలో, మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అది సాధ్యంని సుసాధ్యం చేసి చూపిస్తాము. అందుచేతనే మేము పని చేస్తాము అని చెప్పే మా చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి అడుగుతున్నాము. భారీ మెజార్టీతో నీలం మధు గారిని గెలిపిస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.